తొలి విడతలో 4.5 లక్షల మందికి ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వనున్నామని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. రుణమాఫీ కింద రైతుల ఖాతాల్లో ఇప్పటికే 21,000 కోట్లు వేశామన్న ఆయన ఏటా 64,000 కోట్లు అప్పులు చెల్లిస్తూనే సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని గుర్తు చేశారు. గత ప్రభుత్వం 10 ఏళ్ల పాటు విద్యార్థులకు డైట్ ఛార్జీలు కూడా పెంచలేదని భట్టి విమర్శించారు.
500 ఇళ్లతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చేస్తున్నటువంటి ఇళ్ల సంఖ్యకు సంబంధించినటువంటి ఆర్థిక భారం ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన దాదాపు 22,500 కోట్ల రూపాయలు దీనిపైన భారం పడుతున్నప్పటికీ చాలా ధైర్యంగా ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతో ఈనాటి ప్రభుత్వం దీన్ని శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నాం. నిజంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇల్లు లేని పేదవాళ్ళందరికీ పండగే. వాళ్ళ పండగతో వాళ్ళందరికీ ఇల్లు కావాలని కోరుకునే వాళ్ళందరికీ కూడా పండగే. ఈరోజు 2014 తర్వాత ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరిన మీదట వచ్చినటువంటి ఈ రాష్ట్రంలో ఈ ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు అనేది సువర్ణాక్షరాలతో లిఖించదగబడేటువంటి రోజు. ప్రతి పేదవాడు ఈరోజు ఈ రాష్ట్రంలో తలెత్తుకొని నేను తెలంగాణ రాష్ట్రంలో పుట్టాను, నేను తెలంగాణ రాష్ట్రంలో ఆత్మగౌరవంతో అద్భుతమైనటువంటి ఇల్లుని 5 లక్షల రూపాయలతో కట్టుకొని బతకగలుగుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో పుట్టడం నా అదృష్టం, ఈ అదృష్టానికి కారణం ఇందిరమ్మ రాజ్యం అని తలెత్తుకొని.